ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Mesharashi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా నవంబర్ పద్దెనిమిదవ తేదీ సోమవారం యొక్క Dhinafalalu Mesharashi వారికి ఏ విధంగా ఉంటాయి, ఆర్థిక పరిస్థితులు చక్కబడే అవకాశాలు కనిపిస్తున్నాయి, దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా తెలుసుకుందాం. అలాగే మిగిలిన అంశాలు వీరికి ఏ విధంగా ఉన్నాయో కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Mesharashi అనేది Rashi chakramlo ఒకటవ రాశి. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Mesharashi గా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి కుజుడు లేదా మంగళుడు. వీరి యొక్క వ్యక్తిత్వం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు. ఏదైనా సరే ఓపికతో ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కానీ కోపం మాత్రం కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఈ కోపం కారణంగా జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే ముఖ్యంగా నవంబర్ పద్దెనిమిదవ తేదీ సోమవారం యొక్క Dhinafalalu వీరికి చూసినట్లయితే ఆర్థిక పరిస్థితులు చక్కబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఇంతకు ముందు ఆర్థిక పరిస్థితులు బాగోలేక మీరు అప్పులు చేయాల్సిన పరిస్థితి ఉండేది. అయితే ఇప్పుడు మెరుగుపడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మీరు వ్యాపారస్తులైనట్లయితే ఈ రోజు నుండి మీ యొక్క జీవితంలో లాభాలు పుంజుకుంటాయి. అలాగే మీరు నూతన పెట్టుబడులు పెట్టడానికి కూడా ఈ సమయం అనుకూలంగా కనిపిస్తుంది. అలాగే Mesharashi వ్యక్తులు ఎవరైతే వ్యాపారం చేస్తున్న వారు ఉన్నారో వారి యొక్క వ్యాపార జీవితంలో కొన్ని మెలకువలు కూడా ఈ రోజు మీరు నేర్చుకోబోతున్నారు. అలాగే నూతన వ్యక్తుల పరిచయం కూడా మీకు ఉండబోతుంది. ఆ వ్యక్తుల వల్ల మీ యొక్క వ్యాపార జీవితంలో మున్ముందు అభివృద్ధిని చూసే అవకాశాలు కూడా ఈ Mesharashi వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే Mesharashi వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఆర్థిక పురోగతి కోసం ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా మీకు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అలాగే Mesharashi వారు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఆదాయ మార్గాలు ఈ రోజు మీకు దక్కబోతున్నాయి. అలాగే మీరు ఆర్థికంగా పురోగతి సాధించడానికి ముందుకు అవకాశాలు కూడా ఎక్కువగా రాబోతున్నాయి. అలాగే Mesharashi వారు విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో మీరు ప్రయత్నాలు చేసి ఫలితం కోసం మీరు నిరీక్షిస్తున్నట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని కూడా ఈ నవంబర్ పద్దెనిమిదవ తేదీ సోమవారం రోజు మీరు వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు కోర్టు కేసుల్లో కానీ వివాదాల్లో కానీ ఉండి ఉన్నట్లయితే వాటిని దక్కించుకోవటంలో మీరు సక్సెస్ ని పొందుకుంటారు. దానికి సంబంధించి గుడ్ న్యూస్ ని కూడా ఈ రోజు మీరు వింటారు. అలాగే వ్యాపారంలో లాభాలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ పై అధికారుల నుండి మీకు ఈ రోజు ప్రశంసలు కూడా దక్కబోతున్నాయి. పెండింగ్ లో ఉన్న పనిని పూర్తి చేసి వారి నుండి ప్రశంసలు కూడా మీరు దక్కించుకోబోతున్నారు. అలాగే Mesharashi జాతకులు అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో మీ ఇంట్లో గోమూత్రం చల్లుకోవటం ద్వారా ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్లిపోయి మీ జీవితంలో సక్సెస్ఫుల్ ఫలితాలైతే మీరు ఖచ్చితంగా చూస్తారు. అలాగే ఆర్థిక పరిస్థితి మెరుగుపడటానికి ప్రతి శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. అలాగే శుక్రవారం రోజు తులసి కోట దగ్గర నెయ్యి దీపం వెలిగించడం ద్వారా కూడా మీరు శుభకరమైన ఫలితాలైతే ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో మీరు ఖచ్చితంగా ఇంట్లో స్ఫటికతో ధూపం వేసుకోండి. ఖచ్చితంగా శుభకరమైన ఫలితాలైతే మీరు పొందుకుంటారు. అలాగే Mesharashi వ్యక్తులు జీవితంలో పురోగతి సాధించడానికి అవకాశాలు వచ్చినప్పటికీ కొంతమంది స్నేహితుల ద్వారా, అంటే మిమ్మల్ని శత్రువులుగా భావించేటటువంటి కొంతమంది వ్యక్తులు ఎవరైతే మీ యొక్క జీవితంలో ఉన్నారో వారి ద్వారా అవకాశాలు మీకు రాకుండా పోతాయి. కాబట్టి మీరు స్నేహం చేసే మనుషులను ఎంపిక చేసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మూర్ఖులతో సహవాసం చేయకూడదు. అలాగే మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులతో సహవాసం చేయకూడదు. అలాగే మిమ్మల్ని నిరుత్సాహపరిచే వ్యక్తులతో, అలాగే ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఉత్సాహపరచకుండా నిరుత్సాహపరిచే వ్యక్తులతో మీరు స్నేహం చేయకూడదు. ఈ విధంగా చేయటం వల్ల మీ జీవితంలో సమస్యలు ఎదురవుతాయి తప్ప ఎదుగుదల అనేది ఉండదు. అలాగే Mesharashi వారు మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.